యువతను తప్పుదోవ పట్టించేందుకు చంద్రబాబు అండ్ కో పనిచేస్తుందని వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాస్ విమర్శించారు. విశాఖలో దొరికిన డ్రగ్స్ కేసు మూలాలు అన్ని కూడా నారా దగ్గుబాటి కుటుంబాల నుండి వస్తున్నాయని ఆరోపించారు. ఎన్నికల సంఘం ఆ డ్రగ్స్ కేసులపై తగు విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో స్థానిక అరవై ఒకటవ division Vambay colony H one block area తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి రమాదేవి, వెంకట్రావు మరియు తదితరులతో కలిసి పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రమిస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ ప్రతి ఇంటి నుండి చక్కటి స్పందన వస్తోందని, సంక్షేమ పథకాలు ఇచ్చిన జగనన్నే మళ్లీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. జగనన్నే వస్తేనే మళ్లీ మాకు పథకాలు వస్తాయని ప్రజలు తెలుపుతున్నారని చెప్పారు. ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. బోండా ఉమ ఒక్కసారి కూడా తమ దగ్గరకు రాలేదని స్థానిక ప్రజలు తెలుపుతున్నారని, బోండా ఉమకు చిత్తశుద్ధి ఉంటే ఈ బ్లాకులన్నీ తిరగాలని సవాల్ చేశారు. ప్రజలను బోండా ఉమ బెదిరిస్తున్నారని, ఆయన బెదిరింపులకు ఎవరూ భయపడరన్నారు. బోండాకి సరైన రీతిలో సినిమా చూపిస్తామని సవాల్ విసిరారు. బోండా ఉమ మూడు కండువాలు కప్పుకొని ప్రచారం చేయాలని, మేము ఒక కండువా కప్పుకొని ప్రచారం చేస్తామన్నారు. మా ధైర్యం జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. బోండా ఉమ రౌడీ షీటర్లతో రాజకీయం చేస్తున్నాడన్నారు. డ్రగ్స్ కేసులో ఉన్నవారు ఎవరు అందరికీ తెలుసన్నారు. యువతను తప్పుదోవ పట్టించేందుకు చంద్రబాబు అండుకో పనిచేస్తున్నారన్నారు. యువతను మత్తులో పెట్టి ఓట్లు వేయించుకునేందుకు సిద్ధమయ్యారన్నారు. మోడీ మరియు ఎన్నికల సంఘం ఆ డ్రగ్స్ కేసులపై తగు విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీని మూలాలన్నీ కూడా నారా దగ్గుబాటి కుటుంబాల నుండి వస్తున్నాయన్నారు.
బోండమ్మ మనిషి చూడడానికి బాగానే ఉంటాడు, లోపలంతా కుళ్ళు కుతంత్రాలే. ఇటువంటి నీచులు మాకొద్దు అని చెప్పని ఈ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా ఎలక్షన్స్ కాలేదు, బెదిరింపులు, దాళ్ళు, రౌడీ షీటర్లతో బెదిరించడాలు ఇవన్నీ భయపడతారా? ఎవడు భయపడతాడు ఇక్కడ? ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యమయ్యా, గుర్తుపెట్టుకోండి మీరు. ఆయన ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రిగా ప్రజానికానికి ఆయన ఎప్పుడు కూడా అండగా ఉంటాడు. నీలాంటికి రౌడీలకి, గోండాలకి, స్థలాలు కబ్జాదారులకి భయపడే పరిస్థితి లేదు. గతంలో అంటే చూసి చూడకుండా జరిగింది ఇక్కడ, ఇప్పుడు అలా ఉండదు. సినిమా వేరే స్టైల్లో ఉంటుంది బోండమ్మ. ఈ మైసూర్ బోండాకు మాత్రం తప్పకుండా చూపెడతాను. ఏదైతే అతను చేసిన అరాచకాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటికి తీసుకొస్తాము, అతని సంగతి ఏంటో తెలుస్తాను. ఎందుకంటే ప్రజలకు మంచి చేసేవాడు కాదు ఎవరైనా కానీ. ప్రజలకు మంచి చేయకుండా బెదిరించి ఓట్లేయమని చెప్పని, బెదిరించి ఏదో మాట్లాడదామని చెప్పని అంటే ఆ రోజులు పోయినాయి.
ఇక్కడికి వచ్చింది జగనన్న సైన్యంలోంచి వచ్చే ఇక్కడికి నేను తప్పకుండా నీ సంగతి ఏంటో చూస్తా, గ్యారంటీగా, సమస్య లేదు. ఎట్టి పరిస్థితిలో మైసూర్ బోండా సంగతితో చూస్తాను, ఎందుకంటే బాగా బేరాలు పలుకుతున్నాడు.
మరి మా H block H one H two తిరగడం జరిగింది. మరి మా ప్రజలు బ్రహ్మరథం పెట్టారు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మీకు మిమ్మల్ని గెలిపిస్తాము, మా ప్రతి ఒక్కరు ఓట్లు మీకే వేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ మా డివిజన్ డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీతో వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఓట్లు ఓట్లు వేస్తామని మా వాళ్ళు చెప్తున్నారు. మరి మా మా డివిజన్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని గెలిపించి జగన్ గారికి ఈ గిఫ్ట్గా ఇస్తాం. వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి శ్రీనివాస్ గారిని జగన్ గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్తాం.